హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. వీకెండ్లోని Sunday రోజు నేను చేసుకున్నటువంటి కొన్ని పనులు అయితే నేను ఇక్కడ షేర్ చేస్తున్నానండి. ఇక వీకెండ్ అనేసరికి పిల్లలైతే ఇంట్లో ఉంటారు కదండి, వాళ్ళనైతే మనం ఏదో ఒక రకంగా ఎంటర్టైన్ చేయాల్సి ఉంటుంది. లేదు అంటే కనుక వాళ్ళు స్క్రీన్కే పరిమితం అయిపోతారు. అందుకోసం అని చెప్పి కొన్ని యాక్టివిటీస్ అలాగే వాళ్ళకు ఉపయోగపడేటువంటి కొన్ని పనులు అయితే నేను చేసుకున్నాను. ముందుగా అయితే మార్నింగ్ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా కాఫీ అయితే కలుపుకుంటున్నానండి. మార్నింగ్ మార్నింగ్ కాఫీ తాగకపోతే డే అనేది స్టార్ట్ అవ్వనట్టే ఉంటుంది. మీలో ఎంతమందికి అలా అనిపిస్తుందో కింద కమెంట్ చేయండి. నేను కలుపుకునేటువంటి కాఫీని స్ట్రాంగ్గా ఉండడం కోసం అంటే ఇలా ఫోమీగా దాన్ని ఒక్కసారి ఇలా బీట్ చేసుకున్నట్టయితే ఫ్రోదర్తోని భలే స్ట్రాంగ్గా అనిపిస్తుంది కాఫీ తాగినప్పుడు. అయితే ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి రెసిపీ ఏంటంటే చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చేసుకుని తింటే కూడా టేస్టీగానే ఉంటుందండి. ఇది ఒక కప్పు గోధుమ పిండికి కొద్దిగా మెత్తగా రుబ్బుకున్నటువంటి వెల్లుల్లిపాయని, అలాగే ఎండుమిర్చి ఫ్లేక్స్ ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్ అవి, తర్వాత సరిపడినంత సాల్ట్, దానిలోకి ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీరని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి సరిపడినంత వాటర్ని అంటే కొంచెం రన్నీ కన్సిస్టెన్సీలోనే కలుపుకోవాలండి. అయితే దోశ పిండి కన్నా కొంచెము పలుచగానే కలుపుకున్నట్టయితే బాగుంటుంది. అప్పుడు ఈ దోశలు అనేవి మరీ థిక్గా కాకుండా చక్కగా పలుచగా వేసుకోవచ్చండి. అయితే ముందుగా మనం దోశ ప్యాన్ పెట్టుకుని దాన్ని బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నటువంటి ఈ దోశ బ్యాటర్ని ఇలా వేసేసుకోవడమే. ఈ గోధుమ పిండితో చేసినటువంటి ఈ దోశలు అనేవి చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకుని ఏదైనా కొబ్బరి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, అల్లం చట్నీతో కానీ దేంతోనైనా కూడా తీసుకున్నా చాలా టేస్టీగా అంటే టేస్టీగా ఉంటాయండి. అయితే ఈ దోశలు అయితే మేము చేసుకున్నామండి. పిల్లలకైతే మాత్రం వేఫల్స్ వేస్తున్నాను. ఇవి చాలా ఈజీ అన్నమాట. ఏంటంటే మనకి రెడీమేడ్ ప్యాన్ కేక్ మిక్స్ ఉంటుంది కదా, అదే మనకి వ్యాఫుల్ మిక్స్ లాగా కూడా ఉంటుంది, దాని మీద రాసి ఉంటుంది. ఇదైతే వాటర్తో కలుపుకునేటువంటి ప్యాన్ కేక్ మిక్స్ అనమాట. అయితే దీన్ని ఇద్దరు పిల్లలకి సరిపడినంత క్వాంటిటీ అయితే వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఉంటుంది ఆలివ్ ఆయిల్ అనమాట. ఏ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కుకింగ్ ఆయిల్ని. ఆ తర్వాత సరిపడినంత వాటర్ని వేసుకున్న తర్వాత జస్ట్ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అయితే మరీ ఎక్కువ కూడా విస్క్ చేయకూడదు, సరిపడినంత వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి బ్యాటర్కి. పిల్లలైతే మాత్రం ఈ రెసిపీని భలే ఇష్టంగా తింటారు, ఎటువంటి పేచీ లేకుండా. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ వ్యాఫుల్ చేసుకునేటువంటి వ్యాఫుల్ మేకర్ని ప్రీహీట్ చేసుకోవడానికి కనెక్ట్ చేసి పెట్టాను. ఆ లైట్ అయితే ఎప్పుడైతే ఆగిపోతుందో అప్పుడు రెడీ అయిపోయినట్టే. హీట్ అయ్యి దానిలోకి ఇలా బ్యాటర్ని వేసుకున్న తర్వాత ఇలాగా క్లోజ్ చేసుకోవడమే. ఇలా క్లోజ్ చేసుకున్నాక స్టీమ్ వస్తూ ఉంటుంది కదండి, ఆ స్టీమ్ ఆగిపోగానే ఈ వ్యాఫుల్ రెడీ అయిపోయినట్టే. ఇలా ఓపెన్ చేసి తీసుకోవడమే అనమాట. ఈ వేఫల్ మేకర్లో ఏంటంటే ఒక సైడు బన్నీ షేపు, ఒక సైడు ఇలా హోల్స్ లాగా వస్తుందండి. దీని మీద మేపుల్ సిరప్ని అయితే వేసి సర్వ్ చేస్తున్నాను. లేదు అంటే ప్యాన్ కేక్ సిరప్ అయినా ఇంకా వేరే ఫ్లేవర్డ్ సిరప్లు అయినా కూడా వేసుకోవచ్చండి. దీంతో పాటు ఫ్రెష్ ఫ్రూట్స్తోని సర్వ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ బ్రేక్ఫాస్ట్ని. ఇలా అయితే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ని అయితే సర్వ్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ బాక్స్ ఏంటంటే పిల్లలు ఆర్ట్ వర్క్ చేసుకునేటువంటి ఈ వాటర్ కలర్స్ అవి కూడా ఈ బాక్స్లో పెడతానండి. ఇంతకుముందు మా అబ్బాయి అయితే ఎక్కువ పెయింటింగ్ అవి చేసేవాడు, తను చేయడం తగ్గించేసాడు ఈ మధ్య. ఇంకా మా అమ్మాయి అయితే మాత్రం ఎప్పుడు చూసినా ఈ వాటర్ కలర్స్తోని ఏదో ఒకటి పెయింటింగ్ చేస్తానని చెప్పి ఆ బాక్స్ తీసుకునేది. దానిలో ఇంకా బ్రషెస్ అవి వాష్ చేయకుండా తర్వాత వాడినటువంటి టిష్యూస్ అలాగే పెట్టేసి ఇంకా ఈ బాక్స్ మొత్తం కూడా చాలా కలర్స్ అన్నీ అంటించేసి ఇదిగోండి ఇక్కడ చూసారు కదా ఇలా పెట్టిందనమాట. అయితే తను నేను కుకింగ్ చేస్తున్న టైంలోనే అది కూడా పక్కనే కూర్చుని చేసుకుంటూ ఉంటుంది. రోజు ఎందుకో సడన్గా ఈ బాక్స్ని చూసేసరికి సరే చాలా డర్టీగా ఉంది క్లీన్ చేద్దాం అని చెప్పి మొత్తం అన్నీ తీసి దాంట్లో ఎంటీ అయిపోయినవన్నీ కూడా ట్రాష్ చేసేసి ఇంకా ఈ బాక్స్ని అయితే క్లీన్ చేసుకుందాము అని చెప్పి వాషింగ్ అయితే పెట్టుకున్నానండి. వాటర్ కలర్స్ వాడేటువంటి పిల్లలు ఉన్న ఇంట్లో ఇలాగ సెపరేట్గా మీరు బాక్స్ పెట్టుకున్నారనుకోండి, వాళ్ళకి ఎప్పుడు కావాలితే అప్పుడు ఇవ్వడానికి బాగుంటుంది. ఇలా బాక్స్లో అరేంజ్ చేసుకోవడం వలన క్లీన్ లుక్ కూడా ఉంటుందండి. ప్లస్ మనకి వాళ్ళు వర్క్ చేసేసిన తర్వాత మనం నీట్గా మళ్ళీ దాంట్లో పెట్టేసుకుని ఆ బాక్స్ని ఎక్కడైనా పెట్టడానికి వీలుగా ఉంటుంది ఇంట్లోనే అయితే. అలాగే పిల్లలకి ఇలాంటి ఆర్ట్ వర్క్లు అయితే మనం ఇస్తూ ఉంటే వాళ్ళు ఏంటంటే ఇమాజినేషను, క్రిటికల్ థింకింగ్తో పాటు వాళ్ళకి సెల్ఫ్ మోటార్ స్కిల్స్, తర్వాత I and hand coordination ఇవన్నీ రావడంతో పాటుగా కొంచెం సేపు సైలెంట్గా కూడా ఉంటారు. వాళ్ళు చేసేటువంటి టాస్క్ మీద ఫోకస్డ్గా ఉంటారనమాట. ఫోకస్ని కూడా పెంచుతుంది. ఇలాంటి పనులు పిల్లలకి ఇచ్చేటప్పుడు అట్లీస్ట్ ఒక 8 ఇయర్స్ లోపు పిల్లలకి అయితే ఇస్తున్నప్పుడు కొంచెము మన అటెన్షన్ ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వడం మంచిదండి. లేదు అంటే కనుక ఏదో ఒకటి మెస్ చేస్తూ ఉంటారు, తర్వాత మనకి చాలా పని అవుతుంది. అందుకోసం అని చెప్పి మనము అటెన్షన్ వాళ్ళ మీద ఉంది అన్న టైంలోనే కనుక ఇలాంటి టాస్క్లు మనం ఇచ్చామనుకోండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ప్లస్ మనకి కూడా ఏదో నేర్చుకుంటున్నారు అనేటువంటి ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం అయితే నేను క్లీన్ చేసేసి బాక్స్ని అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను ఇది చూపిస్తున్నది ఏంటంటే ఇవన్నీ అక్రాలిక్ పెయింట్స్, బ్రషెస్ అనమాట. ఇవన్నీ కూడా ఈ బాక్స్లో ఉంచుతాను. ఇది మా అమ్మ పెయింటింగ్ బాక్స్ అని చెప్పి పిల్లలైతే టచ్ చేయరండి, అందుకే అది అంత క్లీన్గా ఉంది. మార్నింగ్ 11 o'clock అలా అవుతున్నప్పుడు ఇంకా పిల్లలకి ఏదన్నా కొంచెము స్మూతీ లాగా చేసి పెడదాం అని చెప్పి కట్ చేసినటువంటి పైనాపిల్ ఉంటే పైనాపిల్ పీసెస్, అలాగే కొద్దిగా స్ట్రాబెర్రీస్ని వేసుకుని కొంచెం షుగర్ని యాడ్ చేసుకుని దానిలోకి కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసేసుకుని ఫ్రూట్ జ్యూస్ లాగా కాకుండా కొంచెము థిక్ కన్సిస్టెన్సీలోనే ఫ్రూట్ స్మూతీ లాగా అయితే తయారు చేసుకుంటున్నానండి. బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్య టైంలోని ఇలా ఏదన్నా కొంచెము స్మూతీ లాగా లేకపోతే జ్యూస్ లాగా ఏదన్నా కొద్దిగా తీసుకున్నట్టయితే బయట వాతావరణం వేడిగా ఉన్నప్పుడు బాగుంటుందండి. ఇంకో విషయము చెప్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే నేను పెంచుతున్నటువంటి అలోవెరా మొక్క ఉంటుంది కదా, దాని ఆకులు ఎప్పుడైనా వాడిపోతే వాటిని బాగా వాడిపోయిన తర్వాత మళ్ళీ నేను దాన్ని సాయిల్లోనే పెట్టేస్తానండి ఆకుల్ని. కానీ ఈసారి కొంచెం ఆకు వాడుతుంది అన్నప్పుడు దాన్ని సాయిల్లో పెట్టినట్టయితే కొత్త మొక్క వస్తుందా లేదా అని చెప్పి ట్రై చేద్దామని చెప్పి దీన్ని అయితే మధ్యలోకి ఇరిపి దీన్ని సాయిల్లో అయితే పెట్టానండి. ఏదన్నా కనుక కొత్త మొక్క వస్తే మాత్రం తప్పకుండా చూపిస్తాను నెక్స్ట్ కమింగ్ వీడియోలో ఎప్పుడైనా. ఇలా ఇంట్లో అయితే మొక్కలు పెంచుకుంటే భలే పాజిటివ్గా అనిపిస్తుందండి. ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే library అనమాట. మేము ఉండేటువంటి ప్లేస్లోని ఉన్న వాళ్ళంతా కూడా వాడుకోవడానికి పబ్లిక్ library అనమాట అండి. దీనికి మన అడ్రస్ ప్రూఫ్ని బట్టి ఒక library కార్డు ఇస్తారు. ఆ కార్డు యూజ్ చేసి మనం బుక్స్ కానీ ఏవైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ని మనం వాడుకోవచ్చు అనమాట. వాళ్ళు 2 వీక్స్ అలాగా మనకి ఇస్తారు. తర్వాత మళ్ళీ రిటర్న్ చేయడము లేకపోతే రెన్యువల్ చేసుకోవడము అవుతుందండి. అయితే ఇక్కడ పిల్లలకి యాక్టివిటీస్తో పాటు పజిల్స్ అవన్నీ కూడా కూర్చోబెట్టి మనం యాక్టివిటీస్ చేయించుకోవచ్చు, లేదంటే బుక్స్ రీడ్ చేయించుకోవచ్చు. ఇలా చాలామంది అయితే మాత్రం పేరెంట్స్ పిల్లల్ని వీకెండ్స్లోని తీసుకొచ్చి అయితే మాత్రం ఇక్కడ library ని మాత్రం బాగా వాడతారండి. పిల్లలకి చాలా మంచి యాక్టివిటీ అండి. ఇలా లైబ్రరీస్కి తీసుకొచ్చి వాళ్ళకి నచ్చినటువంటి బుక్స్ని చదివించడము, కావాల్సిన బుక్స్ని తీసుకువెళ్ళడము ఇంటికి. ఇక్కడ చూసారు కదా, మా అమ్మాయి అయితే ఈ డ్రాయింగ్ అయితే ఫినిష్ చేసేసింది క్రేయాన్స్తోని. library లో ఉన్నటువంటి సెక్షన్ ఏంటంటే కుక్ బుక్స్ అండి. ఇక్కడ వంట చేసేటువంటి బుక్స్తో పాటుగా ఇలా బేకింగ్కి అవసరమైనటువంటి సామాన్లు కూడా మీరు తీసుకోవచ్చు అనమాట కావాల్సితే. ఇక్కడ చూపిస్తున్నాను కదా కేక్ ప్యాన్స్ అవన్నీ బేకింగ్ టూల్స్ అనమాట. అవి కావాలంటే మనం తీసుకోవచ్చు. చూసారా, న్యూ జెర్సీలో స్వాతి బుక్ కూడా దొరుకుతుంది library లో. అలాగే వేరే లాంగ్వేజెస్లో ఉన్నటువంటి న్యూస్ పేపర్స్ అని మ్యాగజైన్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.